మన గాంధీ పార్కులో మళ్ళీ ఏదో హడావిడి చేస్తున్నట్టున్నారు సీనియర్ సిటిజన్స్. ఏదో బర్త్డే లాగుంది. రండి, ఓ లుక్ వేద్దాం. MALGUDI OF VUDA COLONY, GANDHI PARK. Happy birthday dear Kishore garu. అతనే కిషోర్ గారు, the hero of the day Kishore. Bairagi master ఉపన్యాసం ఇస్తున్నట్టున్నారు. రికార్డ్ అవ్వలే ఏది. Happy birthday dear Kishore garu. God bless you and your family. Suryarao garu హడావిడంతా సూర్యారావు గారిది, కామేశ్వరరావు గారిది. ఇగో ఈయనే కిషోర్ గారు. Kishore, youngest man in the club. ఉన్నాయి పెద్ద పెద్ద ఏర్పాట్లు ఉన్నాయండి. కార్టూన్స్ తోటి పట్టుకొచ్చారు ఏంటో చూద్దాం. ఇంకో గాంధీ గారికి గార్లెండ్ వేస్తారేమో ఇవాళ. మాల, అగో మాల కనబడుతుంది.
ఇగో నాయుడు గారు, కామేశ్వరరావు గారు మంచి పాటలు పాడి అలరించారండి. కుర్రాళ్ళాయి కుర్రాళ్ళాయి పాట ఒకటి. Happy birthday dear Kishore గారు, God bless you and your family. Sharma గారు, బైరాగి మాస్టర్, అది గార్లెండ్ వచ్చిందండి, జనార్దన్ గారు తీసుకొచ్చారు. అంతకుముందు అనుకున్నట్టు ప్రతి నెల ఏదో ఒక సెలబ్రేషన్ చేసి ఈ సీనియర్ సిటిజన్స్ ముఖాల్లో ఆనందం చూడాలని అందరూ అనుకున్నాం. ఆ విధంగానే జరుగుతుంది. ఫస్ట్ సెలబ్రేషన్ అన్నమాట. ఇంకో కిషోర్ గారు గాంధీ గారికి పూలమాల వేస్తారు. అది చప్పట్లు, క్లాప్స్. బాగుంది, వెరీ గుడ్, వెరీ గుడ్. పెద్ద ఆయన్ని సత్కరించుకోవాలి కదా ముందు, పెద్ద అయిన తర్వాత ఎవరైనా. పాపం వీళ్ళు పైకి ఎక్కలేకపోతున్నారండి, ఉండిపోండి కిందే. అదిగో నగేష్ గారు, సూర్యారావు గారు, అదిగో కిషోర్ గారు, హడావిడి, ఉమామహేశ్వరరావు గారు హడావిడి చూడండి, రాజు గారు, వర్మ గారు, కిషోర్ గారు వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను ఉంటారు అక్కడ చూడు, పింక్ షర్ట్ వేసుకున్న అతను, ఆయన గైడ్ అండ్ ఫిలాసఫర్ రాజు గారు. అట్ నగేష్ గారు జిగ్ని దోస్తులాగా ఉన్నారు వీళ్ళకి. వీళ్ళిద్దరు కలిసి ఫోటో దిగారు. జనార్దన గారు, రాజు గారు, ఉమామహేష్, కిషోర్ గారు అమ్మయ్య నవ్వుతున్నారండి. సీరియస్గా ఉంటాడు ఎందుకో కుర్రాడు ఎప్పుడు. అగో యాక్టివ్లేండి మొత్తం మీద. చాలా ఉద్యోగాలు చేశారట ఆయన. ఇగో ఇప్పుడు కాంట్రాక్ట్స్ కొంచెం కొంచెం సెటిల్ అవుతున్నారు.
అగో కేక్ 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 భలే ఉందండి కలర్ చూడండి, సెలక్షన్ బాగుంది, జనార్దన్ గారి సెలక్షన్. ఈయనెవరు? ఈ మధ్యన తిరుపతి వెళ్ళి వచ్చారు కదా, ఆయన ప్రసాదం ఇచ్చారు. సూర్యారావు గారండి, ఆయన పేరు చెప్పకపోతే తిడతారు మళ్ళీ. పాప ఎంత కష్టపడుతున్నాడో చూడండి. నగేష్ గారు హీరో గారు పక్కన ఉన్నారు. కామేశ్వరరావు గారు మంచి పాటలు పాడారండి, కుర్రాళ్ళని హీటెక్కించే పాట పాడారు. అది ఏమున్నాయి ఆ కార్టూన్స్లో? రిటర్న్ గిఫ్ట్స్ అండి. ఆయనకి మనం గిఫ్ట్ ఇవ్వడం మానేసి ఆయనే మనకి గిఫ్ట్లు ఇచ్చారు చూడండి. బాబా ఈ పద్ధతి లాభం లేదండి, మేము ఇవ్వలేము అని చెప్తే, ఇవాళ ఉగాది కదా అందుకనేనండి, అందరూ ఇస్తామేంటి, అన్ని రోజులు ఇస్తామేంటి అని అన్నారు. మంచి వాటర్ బాటిల్స్ ఇచ్చాడు ఆయన. స్పీచ్ ఇస్తున్నారు, అది రికార్డ్ అవ్వలేదండి ఎందుకో కానీ, రికార్డ్ అయ్యి ఉంటే బాగుండే. ఆయన స్పీచ్ నేను ఇవ్వలేనుగా. చూడు ఇప్పుడు కిషోర్ గారు చూడు మొక్క, ఈ పద్ధతి బాగుందండి, మంచి మొక్కలు బహుమతిగా ఇవ్వడం అనేటటువంటిది, ఇది very good idea, nice idea, అది బాగుంది, వెరీ గుడ్. కిషోర్ గారు ఉపన్యాసం, ఆయన ఎంత కష్టపడి పైకి వచ్చింది, ఎన్ని ఉద్యోగాలు చేసింది చెబుతాడు. Life is not a bed of roses. కష్టపడితేనే పైకి వస్తారు కదా ఎవరైనా. ఇప్పుడిప్పుడు ఒక పొజిషన్కి వచ్చాడు ఆయన, కిషోర్ గారు. చాలా ఉద్యోగాలు చేశానంటున్నాడు, పవర్ ప్లాంట్స్లోను, అదిగో రోలింగ్ స్టోన్. ఏం పర్లేదు, మిమ్మల్ని నడిపించడానికి మేము ఉన్నాంగా సీనియర్ సిటిజన్స్. చూడు చూడు చూడు, ఆ అమ్మాయి ఎవరు చిన్న బహుమతి పట్టుకొచ్చింది, మాయుడు గారు మనవరాలు, తాత.
ఇప్పుడు అదే very good, very good. Happy birthday to you అన్నది కేక్ తినిపించారు పాపం. Very good, very good. భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు చేరాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరిపించుకోవాలని మనసారా కోరుచున్నారు గాంధీ పార్క్ సీనియర్ సిటిజన్స్. కోటి కాంతుల చిరునవ్వులతో భగవంతుడు నీకు నిండు నూరేళ్లు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అల్పాహారాలు మొదలయ్యాయండి. అగో గిఫ్ట్స్ చూసారా? గిఫ్ట్స్ అగో ప్రతి వాడికి ఒక గిఫ్ట్ ఇచ్చాడు. ఒక పాటలో చరణం గుర్తుకొస్తుంది. ప్రతి మనిషి తన జన్మకు పరమార్థం తెలుసుకుని తన కోసమే కాదు పరుల కొరకు బ్రతకాలి. తానున్నా లేకున్నా తన పేరు నిలవాలి, తన పేరు నిలవాలి. తనకిచ్చిన మొక్కను ఆ పెట్టెలో తీసుకుని బయలుదేరారు ఆయన, కిషోర్ గారు. Happy birthday sir to you and your family members. God bless you.